హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Prasuvidya. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే hi, this is me Prasanna. So నా వీడియోని లాస్ట్ వరకు చూసి ఒకవేళ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. సో that నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీరు వెంటనే చూసేయచ్చు. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అన్నీ ఫాలో అయ్యే వాళ్ళందరికీ thank you so much for your support. ఇంకా ఈ వ్లాగ్ ఏంటి అంటే ఏ కపుల్ డే వ్లాగ్ అనమాట. సో ఇంట్లో విద్య నేను మాత్రమే ఉన్నాము, అత్తయ్య మామయ్య సాగర్ చందు వాళ్ళు లేరనమాట. సో వీడియో ఎందుకు చేయకూడదు, ఇద్దరమే ఉన్నాం కదా, ఏ కపుల్ వ్లాగ్ చేద్దాము అన్నట్టు స్టార్ట్ చేశాను. ఇంకా మా మ్యారేజ్ అయినప్పటి నుండి ఇలా ఫస్ట్ టైం అనమాట ఇద్దరమే ఇక్కడ మదనపల్లిలో ఉండడం. విజయవాడలో ఉన్నాము, అది వేరే విషయం. బిజినెస్ పని మీద వెళ్ళి అక్కడ మనకి క్లైమేట్ అంతా సెట్ అవ్వదు, తర్వాత మనకు నచ్చినట్టు ఉండదు, ఆ ఊరు తెలీదు, అలా ఉండడం వేరు. ఇక్కడ మన సొంత ఊర్లో ఇలా ఉండడం వేరు కదా. సో ఇద్దరమే ఉన్నాము ఇంట్లో, ఎలా ఉంటుంది ఒక వీడియో చేద్దాం కదా బాగుంటుంది కపుల్ వ్లాగ్ అని చెప్పేసి స్టార్ట్ చేసేసాను. సో చందు వచ్చి వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది, బాబుని చూడాలి అని చెప్పి పిన్ని వాళ్ళు కాల్ చేస్తూ ఉంటే వెళ్ళింది. ఇంకా మా అత్తయ్య వచ్చి వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. మామయ్య అండ్ సాగర్ వచ్చి బిజినెస్ వర్క్ మీద విజయవాడకి వెళ్ళారు. ఇంకా వ్లాగ్ విషయానికి వచ్చేస్తే మార్నింగే లేచి అన్నీ క్లీన్ చేసుకొని గడపలకి ముగ్గు వేయడం అవన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఆ రోజు సాటర్డే అనమాట. సో పూజ చేద్దాం, నాకు ఇష్టమైన దేవుడు వెంకటేశ్వర స్వామి అని చెప్పాను కదా, సో మంచిగా స్టార్ట్ చేద్దాం డేని అన్నట్టు పూజ చేయడానికి రెడీ చేసుకుంటూ ఉన్నాను. ముగ్గులు వేయడం అవన్నీ కంప్లీట్ అయిపోయాయి. సమ్మర్లో ఈ వర్క్స్ అన్నీ చేస్తూ ఉంటే అసలు స్నానం చేసినట్టే ఉండడం లేదు అసలు. సో ముగ్గులు వేయడం, తర్వాత గడపలకి పసుపు కుంకుమ పెట్టడం, ఇలా ఫ్లవర్స్ అన్నీ రెడీ చేసుకోవడం, ఇవన్నీ చేసిన తర్వాత ఇంకొకసారి స్నానం చేసి వచ్చి తర్వాత పూజ చేస్తే బాగుంటుంది కదా అనిపించేలాగా అయిపోయిందనమాట నాకు. సమ్మర్ ఎఫెక్ట్ అనమాట ఇదంతా కూడా. యాక్చువల్గా విద్య నేను ఉన్నాం కదా, విద్యతో పూజ చేయిద్దాము, ఇద్దరం కలిసి చేద్దాము అనుకున్నాను. కానీ మా విద్య అప్పటికి లేవలేదు. సరే ఇంకా విద్యతో పెట్టుకుంటే అవ్వదు అన్నట్టు నేనే స్టార్ట్ చేస్తున్నాను. మన డే మొత్తం ఎలా ఉంటుంది అన్నది మనం లేచిన తర్వాత మన మూడ్ని బట్టి ఉంటుంది కదా. సో ఈ డేని మంచిగా స్టార్ట్ చేద్దాము అని చెప్పి పూజతో స్టార్ట్ చేస్తున్నాను. సో that పూజ చేస్తే కొంచెం ప్లెజెంట్గా హ్యాపీగా ఉంటుంది కదా, మనసంతా ప్రశాంతంగా. అందుకే ఇంకా పూజ చేసిన తర్వాత నెక్స్ట్ ఏవైనా వర్క్స్ చేసుకుందాము అన్నట్టు పూజ చేయడం స్టార్ట్ చేసేసాను.
నాకు పూజలన్నా, ముగ్గులు వేయడం అన్నా, తర్వాత ఫ్లవర్స్తో నీట్గా డెకరేట్ చేయడం అన్నా చాలా చాలా ఇష్టం అన్నమాట. అందుకే ఎక్కువగా అవే చేసుకుంటూ ఉంటాను. ఇంకా నా ముగ్గును కూడా మీకు అప్పుడే చూపించలేదు కదా, సో ఇప్పుడు చూసేయండి. చాలా సింపుల్గా వేసానన్నమాట. ఎప్పుడు కొంచెం పెద్ద పెద్దగా వేస్తూ ఉంటాను. సమ్మర్లో ఎండ్ వచ్చేస్తుంది కదా మార్నింగే, అందుకే ఇంకా ఎక్కువ హడావిడి లేకుండా నీట్గా సింపుల్గా వేసుకుందాము అన్నట్టు కంప్లీట్ చేసుకున్నాను. సో పూజ చేసి వచ్చిన తర్వాత ఇంకా విద్య ఎప్పుడు లేస్తాడా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను. సో విద్య వచ్చి రాగానే టీ పెట్టించుకుంటున్నాను విద్య దగ్గర.
2 స్పూన్స్.
ఇలాచీ కూడా కానీ మా విద్య టీ భలే పెడతాడండి, అసలు టేస్ట్ భలే అనిపిస్తుంది. నేనే నేర్పించాను విద్యకి, కానీ నాకంటే బాగా పెడతాడు. అందుకే ఇంకా సరే అని చెప్పి విద్య దగ్గర టీ చేపించుకొని తాగుతూ ఉన్నాను. హెడ్ బాత్ చేసిన తర్వాత ఎందుకో కొంచెం హెడేక్గా అనిపిస్తుంది నాకు, ఎప్పుడూ కూడా అంతే. ఇంకా మార్నింగ్ లేచి ఆ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసరికి చాలా హెడేక్గా ఉండింది. సో టీ తాగితే కొంచెం రిలాక్సింగ్గా ఉంటుంది కదా, రిఫ్రెషింగ్గా ఉంటుంది అన్నట్టు టీ తాగుతూ ఉన్నాను. సో విద్య ఇంకా స్నానానికి వెళ్ళాడు. వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా ఆలోపు నేను టిఫిన్ ప్రిపేర్ చేసేద్దాము అని చెప్పి కిచెన్లోకి వచ్చేసాను. సో ఆ రోజు ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం ఉప్మా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సేమియా అండ్ రవ్వ రెండు మిక్స్ చేసి చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా విద్య టమోటా రైస్ కావాలి అని చెప్పి అడిగాడు. మార్నింగ్ మార్నింగే రైస్ ఏం తింటాంలే విద్య, ఆఫ్టర్నూన్ లంచ్లోకి చేస్తాను అని చెప్పాను. సో నెక్స్ట్ ఇంకేం కావాలో చెప్పు, అదే ప్రిపేర్ చేస్తాను అంటే ఇంకా నీ ఇష్టం అనేసాడు. సర్లే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లో విద్యకి ఇష్టమైన టమోటా రైస్ చేద్దామని చెప్పి ఇప్పుడు ఉప్మా చేయడం స్టార్ట్ చేసాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టగానే అందులో వాటర్ ఉన్నాయి, నేను చూసుకోకుండా ఆయిల్ వేసేసాను. అందుకే ఇంకా అంతలా సౌండ్ వస్తూ ఉన్నిందనమాట. ఏమన్నా అవుతుందేమో అనిపించింది, ఎందుకంటే ఆ ప్యాన్ కొంచెం కింద థిక్గా లేదనమాట, థిన్గా ఉంది. మేబీ ఫైర్ ఏమన్నా వచ్చేస్తుందేమో అనుకుంటూ చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా చాలా మందికి తెలియదు కదా రవ్వ అండ్ సేమియా మిక్స్ చేసి ఉప్మా చేస్తారు అని చెప్పి. నాకైతే ఇలా మిక్స్ చేసుకొని తినే ఉప్మా అయితే చాలా చాలా ఇష్టం. సో ఇండివిజువల్గా సేమియా ఉప్మా చూస్తుంటారు, ఇండివిజువల్గా రవ్వ ఉప్మా చూస్తుంటారు, కానీ రెండు మిక్స్ చేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకొని చూడండి, మీరు కూడా ఫేవరెట్ అయిపోతారు దానికి. నాకు ఫుల్ ఆపోజిట్ అనమాట విద్య. నాకు ఇష్టమైనవన్నీ విద్యకి ఇష్టం ఉండదు. సో నాకు ఈ ఉప్మా అంటే చాలా చాలా ఇష్టం అని చెప్పాను కదా, విద్యకు మాత్రం రెండు మిక్స్ చేస్తే అబ్బా ఇది చేసావా అన్నట్టు ఎక్స్ప్రెషన్ పెట్టాడు.
కానీ నాకేమో ఇదే ఇష్టం. సర్లే ఇంకా నెక్స్ట్ టైం నుండి చేయొద్దు అనుకొని సైలెంట్ అయిపోయాను. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్పనా, ఉప్మా కానీ పొంగల్ కానీ లేదంటే ఏదైనా కర్రీస్ కానీ ప్రిపేర్ చేసేటప్పుడు అవి ఫాస్ట్గా అయిపోవాలి అన్నప్పుడు పక్కన మనకి కావాల్సిన వాటర్ని ఇలా బాయిల్ చేసుకొని ఆ బాయిల్డ్ వాటర్ని ఇందులో యాడ్ చేసుకుంటే మనకి ఫాస్ట్గా అయిపోతుందన్నమాట. సో అదే నేను ఫాలో అవుతాను, అందుకే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ చూసారా, మా విద్య ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాడు. ఏం విద్య స్నానం చేయలేదు అంటే నాకు ఇప్పుడు చేయాలని లేదు, నేను తర్వాత చేస్తాను, ఈవినింగ్ చేస్తాను అని చెప్పి సాకులు చెప్పాడు. సర్లే ఇంకా అని చెప్పి బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి విద్యకి నాకు ప్లేట్లో పెట్టుకొచ్చేసాను. ఇంకా మా విద్య చూడండి, ఇక్కడ ఫోన్ పక్కన పెట్టి తిను విద్య అని చెప్తూ ఉంటే కూడా ఏదో ట్రైలర్ ఆర్ సంథింగ్ ఏదో రిలీజ్ అయిందంట, దాన్ని చూసుకుంటూ ఉన్నాడు. తినేటప్పుడు ఫోన్ చూడొద్దు అని చెప్పి చెప్తూ ఉన్నాను. నేను ఇంకా స్టార్ట్ చేయలేదు కదా తినడం, చూసేసిన తర్వాత మళ్ళీ తింటాను అని చెప్తూ ఉన్నాను. నాకు ఇక్కడ నాకేమో కోపం వస్తూ ఉందన్నమాట. అదే ఇక్కడ సిల్లీ ఫైట్ జరుగుతుంది నాకు విద్యకి. ఇంక ఇక్కడ ఏమైందో తెలుసా, తింటూ ఉండగా నాకు ఒక కాల్ వచ్చిందనమాట. సో ఆ కాల్ మాట్లాడుతూ విద్యకి ఊరగాయ అడిగాడు ఉప్మాలోకి, అది తెచ్చి ఇవ్వడం మర్చిపోయాను. పాపం అలానే కొంచెం కొంచెం తింటూ ఉన్నాడు. తర్వాత గుర్తొచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి విద్యకి ఊరగాయ తెచ్చిచ్చాను. ఇంకా నేను కూడా వేసుకొని మా బ్రేక్ఫాస్ట్ని అయితే కంప్లీట్ చేసుకున్నాము. చాలా నచ్చేసింది అనమాట నాకు ఆ రోజు. మా విజయవాడ డేస్ గుర్తొచ్చాయి నాకు. విజయవాడలో కూడా అంతే, ఇద్దరికి ఏం చేసుకుంటాము అని చెప్పి ఎక్కువగా ఉప్మానే చేసుకునే వాళ్ళం నేను విద్య. సో అప్పుడు విద్యకు కూడా ఇష్టం అనమాట, తినేస్తూ ఉండేవాడు. సో ఆ రోజు మాత్రం మాకు ఇద్దరికి ఆ ఫీలింగే వచ్చిందనమాట, విజయవాడలో ఇలానే తినేవాళ్ళం కదా అని చెప్పి మాట్లాడుకుంటూ తినేసాము. సో అలా ఇంకా ఇద్దరం కలిసి మాట్లాడుకుంటూ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసాము. మా విద్య ఏమో ఇంకా పబ్జీలో బిజీ అయిపోయాడు. సరే ఇంకా బీరువా అయినా సర్దేద్దాము, చీరలన్నీ మెస్సి మెస్సీగా ఉన్నాయి, ఎలా పడితే అలా ఉన్నాయి అని చెప్పి వచ్చేసాను. కానీ లోపలికి వచ్చిన తర్వాత ఆ సర్దడం ఆపేసి వ్లాగ్ చేద్దాం కదా అని చెప్పి ఐడియా వచ్చింది నాకు. ఇంకా వ్లాగ్కి కావాల్సినవన్నీ తీసుకుంటూ ఉన్నాను. ఇంతకీ ఏం వ్లాగ్ చేయాలి అనుకున్నాను అంటే మై మగం వర్క్ బ్లౌజ్ కలెక్షన్ చేద్దాము అని చెప్పి డిసైడ్ అయ్యాను. అప్పటికప్పుడు అనుకొని చేసేసానమాట, అసలు ప్రీ ప్లాన్డే కాదు అసలు. నేను ఆ వీడియోని కూడా రీసెంట్గానే అప్లోడ్ చేశాను, ఒకవేళ మీరు చూడకుండా ఉంటే వెళ్ళి ఛానల్లో చెక్ చేయండి.
వ్లాగ్ చేద్దామని చెప్పి బ్లౌజెస్ అన్నీ తీస్తూ ఉంటే అసలు ఎన్ని వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి నా దగ్గర అనిపించింది నాకు. ఇంకా పట్టు శారీస్, కొంచెం మంచి మంచి శారీస్ అన్నీ ఒక బ్యాగ్ లాగా మీషోలో పర్చేస్ చేశానన్నమాట. బ్యాగ్స్ నేను జిప్ బ్యాగ్స్ అందులో పెట్టేశాను, సో that నలిగిపోకుండా ఉంటాయి, మడతలు అలానే ఉంటాయి అని చెప్పి, అండ్ క్వాలిటీ అలా కూడా బాగుంటాయి అని చెప్పి నేను ఒక యూట్యూబ్ వీడియోలో చూశాను. అందుకే ఇంకా బ్యాగ్స్లో పెట్టి అలా సెక్యూర్ చేసేసాను. ఆ బ్యాగ్లో ఒక్కొక్క బ్యాగ్లో ఒక 10 శారీస్ అలా పడతాయి అన్నమాట. ఇంకా ఆ శారీస్ని అలా దించడానికి నా తంటలు అన్నీ ఇన్ని కావు. విద్యాన్ని పిలిస్తే మాత్రం విద్య ఏమో ఫుల్ బిజీ అయిపోయాడనమాట పబ్జీలో. సర్లే ఇంకా నేనే చేసుకుందామని చెప్పి నేనే అన్నీ తీసేసుకున్నాను. సో చూసారా ఎన్ని బ్లౌజెస్ ఉన్నాయో. ఈ బ్లౌజెస్ అన్నీ కూడా దాని చరిత్ర మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను నేను వీడియోలో. సో బ్లౌజ్ కలెక్షన్ వీడియో చేశానో లేదో అప్పుడు కరెక్ట్గా కరెంట్ పోయిందనమాట. సో వీడియో అయిపోయిన టైంకి కరెంట్ పోయింది అన్నట్టు హ్యాపీగా ఫీల్ అయిపోయాను. సో చూస్తున్నారు కదా, మా విద్య ఏమో పబ్జీ ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా వీడియో చేయడం కంప్లీట్ అయిపోగానే నేను కిచెన్లోకి వచ్చేసాను. మార్నింగ్ మా విద్య అడిగాడు కదా టమోటో రైస్ కావాలి అని చెప్పి. సో ఆఫ్టర్నూన్ లంచ్లోకి అదే ప్రిపేర్ చేద్దాము అని చెప్పి అన్నీ కట్ చేసేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా బ్లౌజెస్ అన్నీ సర్దాలి కదా, కరెంట్ వచ్చిన తర్వాత వెళ్దాంలే, లేదంటే ఉడికిపోతాం లోపల అని చెప్పి కిచెన్లోకి వచ్చేసాను. సరే ఇంకా కిచెన్లో వంట చేద్దాం కదా అనుకుంటే ఆ కిచెన్లో కూడా అసలు ఎంత వేడిగా అనిపించిందో ఆ రోజు. మా ఇంట్లో 2 టేబుల్ ఫ్యాన్స్ ఉంటాయన్నమాట. ఒకటేమో విద్య పెట్టుకున్నాడు, ఇంకొకటి నేను కిచెన్లో పెట్టుకొని మరీ వంట చేస్తూ ఉన్నాను. సో నేను చేసే టొమాటో రైస్ని బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకున్నాను. చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, తర్వాత ఇలాచి, సోంపు ఉంటే సోంపు యాడ్ చేసుకుంటే కూడా బాగుంటుంది, కానీ అప్పుడు లేదనమాట. లైట్గా జీలకర్ర యాడ్ చేశాను నేను. సో అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా ఆనియన్ స్లైసెస్ అండ్ పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చిని కొంచెమే యాడ్ చేసుకోవాలి, ఎందుకు అంటే నెక్స్ట్ మళ్ళీ మనం చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకుంటాం కాబట్టి. సో పవర్ లేదని చెప్పాను కదా, అందుకే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని దంచి మరీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా వేరే ఏదైనా చేస్తానంటే విద్య మళ్ళీ ఒప్పుకోడనమాట. లంచ్లోకి టమోటా రైస్ చేస్తాను అని చెప్పి ఫిక్స్ అయిపోయాను కదా, సరే అని చెప్పి దంచి మరీ చేస్తూ ఉన్నాను. సో అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత అది బాగా ఫ్రై చేసుకోవాలి, రా స్మెల్ పోయేదాకా. నెక్స్ట్ అందులో మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని కూడా యాడ్ చేసి కొంచెం సాల్ట్ అండ్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. సో సాల్ట్ యాడ్ చేయడం వల్ల తొందరగా మగ్గిపోతాయి కదా, సో అవి బాగా మగ్గిపోయిన తర్వాతనే నెక్స్ట్ ఏమైనా యాడ్ చేసుకోవాలి. సో పసుపు నేను ముందే యాడ్ చేయాలనుకున్నాను కానీ మర్చిపోయాను అనమాట. అవి బాగా స్మాష్ అయిపోయిన తర్వాత ఇంకా చిల్లీ పౌడర్, తర్వాత గరం మసాలా, ధనియా పౌడర్ అండ్ పసుపును కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా అందులో 1 గ్లాస్ ఆఫ్ రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. ముందే వాష్ చేసి నానబెట్టుకున్నాను అనమాట. సో అలా రైస్ని కూడా యాడ్ చేసి ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి, ఆ మసాలా మొత్తం రైస్కి పట్టేలాగా. నెక్స్ట్ 1 గ్లాస్ ఆఫ్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇంకా లాస్ట్లో కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని మనం కుక్కర్ మూతని క్లోజ్ చేసుకుంటే ఒక 2 విజిల్స్ రావాలన్నమాట. 2 విజిల్స్ వచ్చిన తర్వాత కొద్దిసేపు అలానే పెట్టేసుకుంటే మగ్గిపోతుంది కదా, అప్పుడు మనం తినేయొచ్చు. సో అలా ఇంకా కుక్కర్ లిడ్ని క్లోజ్ చేసి నెక్స్ట్ టొమాటో రైస్లోకి పెరుగు పచ్చడి కోసం ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. సో గ్యాస్ స్టవ్ దగ్గర ఉన్నప్పుడు ఎంత అనీజీగా అనిపించిందో నాకు అసలు ఈ సమ్మర్కి, అంత వేడిగా ఉండింది. ఇక్కడ కూడా ఫ్యాన్ పెట్టుకొని మరీ ఆనియన్స్ని కట్ చేస్తూ ఉన్నాను. ఒక పక్క కట్ చేస్తూ ఉంటే ఇంకా ఈ ఫ్యాన్ గాలికి మరీ ఘాటుగా అనిపించింది. సో ఫస్ట్ టైం అనమాట ఇంట్లో కూడా ఇంత మంచి డ్రెస్ వేసుకోవడం. నేను ఏ నైట్ డ్రెస్ లేకపోతే ఏదో ఒకటి వేసుకునేదాన్ని. సమ్మర్లో కాటన్ వేర్ అయితే బాగుంటుంది కదా అని చెప్పి అదే పనిగా తీసి మరీ వేసుకున్నాను. ఫస్ట్ టైం అనమాట ఇలాంటి డ్రెస్ వేసుకొని కూడా నేను వంట చేయడం. సో ఇంకా పెరుగు పచ్చడి కోసం ఆనియన్స్, తర్వాత గ్రీన్ చిల్లీస్ అండ్ కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. సో కొత్తిమీర పుదీనా వేసుకుందామని చెప్పి చూసాను, కానీ పుదీనా కొంచెమే ఉండిందనమాట. సరే అని చెప్పి కొత్తిమీరతో అడ్జస్ట్ అయిపోతున్నాను. ఫస్ట్ అయితే అవన్నీ మిక్స్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసిన తర్వాత కర్డ్ని యాడ్ చేసుకొని నీట్గా మిక్స్ చేసుకుంటే పెరుగు పచ్చడి రెడీ అయిపోతుంది.
బాగుందా? అన్నీ సరిపోయినాయా?
ఆఫ్ చేయి.
విద్య కోసం కష్టపడి చేసి తీసుకెళ్ళి ఇచ్చాను పబ్జీ ఆడుకుంటూ ఉంటే. సరే ఇంకా టేస్ట్ చేయడానికి, I mean Vidya taste చేసేసాడు, నువ్వు కూడా టేస్ట్ చేయని చెప్పి నాకు పెడుతూ నిన్నాడు. సడన్గా ఇంకా కెమెరా వైపు చూసి ఆఫ్ చేయి ఆఫ్ చేయి అనడం స్టార్ట్ చేశాడు. ఎందుకు విద్య ఆఫ్ చేయమంటున్నావు అని చెప్తే కెమెరా ముందు షై అంట విద్యకి. ఏం పర్లేదులే టేస్ట్ కోసమే కదా పెట్టు అని చెప్తే నోట్లో అలా ఒక ముద్ద పెట్టాడు. ఇంకా లంచ్ కంప్లీట్ అయిపోయింది. చాలా కారంగా అనిపించింది అనమాట నాకు. అందుకే ఇంకా ఇంట్లో మస్క్ మెలన్ ఉంటే అది కట్ చేసుకుంటూ ఉన్నాను. బ్రాడ్ మైండెడ్ వాళ్ళైతే అలా తినిపించడం అవన్నీ కామన్ కదా హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యలో. కానీ కొంచెం నారో మైండెడ్ వాళ్ళైతే అవన్నీ కూడా క్లిప్స్ తీసి వీడియోలో పెట్టుకోవాలా అన్నట్టు థింక్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళని మనం పట్టించుకోకూడదన్నమాట, వాళ్ళని పక్కన పెట్టేసేయాలి. ఇంకా ఆ విషయం వదిలేస్తే అసలు ఆ రోజు నాకు అసలు తినబుద్దే కాలేదన్నమాట.
విద్యాకేమో చాలా చాలా నచ్చేసింది, మొత్తం కంప్లీట్ చేసేసాడు. కానీ నాకు ఎందుకో అస్సలు ఆకలి వేయలేదు, తినాలనిపించలేదు, అలా అయిపోయింది నాకు. జస్ట్ ఫార్మాలిటీకి ఇంకా విద్యా కంపెనీ ఇచ్చాను. సరే ఇంకా రైస్ కొద్దిగానే తిన్నావు కదా, ఇదైనా తిను అని చెప్పి విద్య వచ్చాడనమాట, కట్ చేసిస్తాను అని. వదిలే నేనే కట్ చేసుకుంటానని చెప్పి నేనే కట్ చేసుకొని ఒక హాఫ్ మాత్రం నేను తింటున్నాను, ఇంకొక హాఫ్ మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మొత్తం తినలేని విద్య అంటే ఏం కాదులే తినేసే తినేసే అని పట్టాడు. నువ్వు హాఫ్ తిను నేను హాఫ్ తింటాను అంటే నాకు వద్దులే నువ్వు ఎట్లయినా తినుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. విద్యకి ఫ్రూట్స్ తినడం తర్వాత స్వీట్స్ తినడం ఇష్టం ఉండదని ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదా, అందుకే ఇంకా నేను ఒక్కదానే తింటూ ఉన్నాను.
సొగసులు చూసి పాడకాయలా, కనులకు మాట రానుగాల, వింతల్లోన కొత్త వింతలు వేనా, ఆనందం అంటే అచ్చంగా నువ్వే. ఈ చిలిపి కళ్ళలోన కలవు, ఏ చిగురు గుండెలోన లయవు, ఏ చిలిపి కళ్ళలోన కలవు, ఏ చిగురు గుండెలోన లయవు.
లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా నేను ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉంటాను, వాయిస్ ఫర్ you అని చెప్పి. తన సాంగ్స్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. సో అది చూసుకుంటూ నేను పాడుకుంటూ ఉంటే విద్య నాకు తెలియకుండా video shoot చేశాడు. సరే ఇంకా బాగుంది కదా అన్నట్టు మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. సో నాకు పర్టికులర్గా సాంగ్స్ అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. సింగింగ్ అంటే కూడా నాకు చాలా ఇష్టం. స్కూల్లో కానీ కాలేజెస్లో కానీ ఎప్పుడైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు సాంగ్ ఖచ్చితంగా పాడేదాన్ని అనమాట నేను. సో అలా సాంగ్స్ అంటే పిచ్చి నాకు, అందుకే ఇంకా మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను బాగుంది అన్నట్టు. సో నేను పాడిన సాంగ్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా మా విద్య చూసారా గ్రౌండ్కి వెళ్ళడానికి రెడీ అయిపోయాడు. సో గ్రౌండ్కి వెళ్తూ ఉంటే ఇంకా విద్యకి మా Chandu 10th class mark list and Aadhaar card ఇచ్చి పంపిస్తూ ఉన్నాను. రీసెంట్గానే ఓట్కి అప్లై చేశాం చందుకి. సో సచివాలయంలో ఏవో అడిగారు అని చెప్పి తీసుకెళ్ళమని చెప్తూ ఉన్నాను. నెక్స్ట్ డే తీసుకెళ్తాను అట్లా ఇట్లా అంటూ ఉంటే లేదు విద్య ఈరోజు లాస్ట్ అంట తీసుకెళ్ళు అని చెప్పి విద్యకి ఇచ్చేసాను. ఇంకా ఆ రోజు మా విద్య గ్రౌండ్కి వెళ్ళడేమో, ఇంట్లో ఇద్దరమే ఉన్నాం కదా అని చెప్పి అనుకున్నాను. అస్సలు ఆ మాట కూడా అనలేదన్నమాట. నువ్వు టీవీ చూసుకుంటూ ఉండు, లేదంటే ఫోన్ చూసుకుంటూ ఉండు, లేదంటే ఏదైనా వర్క్స్ ఉంటే చేసుకో, నేను ఫాస్ట్గా వచ్చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. సరే ఇంకా రోజు గ్రౌండ్కి వెళ్తాడు కదా, ఈరోజు నా కోసం ఏం ఆగిపోతాడులే అని చెప్పి నేను కూడా ఉండమని అడగలేదు. అలా ఇంకా విద్య గ్రౌండ్కి వెళ్ళిపోయిన తర్వాత బట్టలు ఉంటే అవన్నీ తీసి వాషింగ్ మిషన్కి వేసేస్తూ ఉన్నాను.
ఇలా అన్నీ ఒక ప్లాన్డ్గా చేసుకుంటూ ఉంటే వర్క్ అంత కష్టంగా అనిపించదు కదా. నార్మల్గా చాలామంది ఉన్నప్పుడు వాళ్ళు చేస్తారులే వీళ్ళు చేస్తారులే అన్నట్టు నెగ్లెక్ట్ అయిపోతుంది. కానీ మనం ఒక్కరిమే ఉండి ఇలా ప్లాన్డ్గా ప్రతిదీ ఇది ఇప్పుడు చేయాలి అది అప్పుడు చేయాలి అని చెప్పి చేసుకుంటూ ఉంటే అసలు కష్టంగానే అనిపించదు. నాకు అలానే అనిపించింది అనమాట ఆ రోజు. సో అలా ఇంకా మేము మార్నింగ్ స్నానం చేసిన బట్టలు, తర్వాత మా అత్తయ్యవి, చందువి, బాబువి అన్నీ ఉంటే సో మెషిన్కి అయితే వేసేస్తూ ఉన్నాను. ఇంక ఇలా మిషన్కి బట్టలు వేస్తూ ఉంటే ఒకటి జరిగిందనమాట. సడన్గా మెయిన్ ఆఫ్ అయిపోయింది. ఒక్క నిమిషం భయపడిపోయాను అనమాట. తర్వాత గుర్తొచ్చింది అప్పుడప్పుడు ఇలా జరుగుతూనే ఉంటుంది కదా అని. తర్వాత మళ్ళీ వెళ్ళి మెయిన్ ఆన్ చేసి తర్వాత బట్టలు ఆన్ చేసేసి వచ్చేసాను. I mean machine on చేసి వచ్చేసాను. ఇంకా ఆ బట్టలు అయిపోయే లోపు మన సంత ఉంది కదా, బ్లౌజెస్ అన్నీ తీసి ఎలా పడితే అలా పెట్టేశాను. సో అవన్నీ నీట్గా సర్దుకుందామని చెప్పి లోపలికి వచ్చేసాను. పెళ్ళైనప్పటి నుండి అసలు ఎన్ని శారీస్ ఉన్నాయో నాకు అనిపించింది. కానీ ఎక్కడికైనా ఫంక్షన్స్కి ఏవైనా పార్టీస్కి అలా వెళ్ళాలి అన్నప్పుడు ఏ శారీ కట్టుకోవాలి, అన్నీ కట్టుకునేసాం కదా, అన్నిట్లో ఫొటోస్ ఉన్నాయి, నాకు అసలు శారీసే లేవు అనిపిస్తుంది. ప్రతి అమ్మాయికి ఇలానే అనిపిస్తుందేమో కదా, నాకే కాదు కదా. ఒకవేళ మీకు కూడా అలానే అనిపిస్తే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పి నేను కూడా తెలుసుకుంటాను. సో రీసెంట్గానే అప్లోడ్ చేశానని చెప్పాను కదా నా మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్. అందులో నేను ఓన్గా వేసుకున్న డిజైన్స్ కూడా ఉన్నాయి. సో అవి కూడా చూసి మీకు ఎలా అనిపించాయో చెప్పండి. ప్రతి ఒక్క బ్లౌజ్ నేను ఎప్పుడు కొన్నాను, I mean sari ఎప్పుడు కొన్నాను, ఎలా వేయించాను బ్లౌజ్, దాని కాస్ట్ ఎంత అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను క్లియర్గా నేను. సో ఒకవేళ మీరు చూడకుండా ఉంటే వెళ్ళి చెక్ చేయండి. ఇంక ఇక్కడున్న శారీస్ ఓన్లీ పట్టు శారీస్ అన్నమాట. పట్టు శారీస్ ఇన్ని ఉన్నాయి, అంటే ప్యూర్ పట్టు కొన్ని ఉన్నాయి, నార్మల్ పట్టు కొన్ని ఉన్నాయి, అన్నీ మిక్స్డ్ అనమాట. ఒకవేళ మీలో ఎవరికైనా నా శారీ కలెక్షన్ కూడా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా అది కూడా చేయడానికి ట్రై చేస్తాను. వీడియో షూట్ చేయాలి అని చెప్పి ఎగ్జైట్మెంట్లో అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసాను, ఎలా పడితే అలా పెట్టేశాను. ఇంక ఇవన్నీ నీట్గా ఆర్గనైజ్ చేస్తూ ఉంటే ఎంత హెడేక్గా అనిపించిందో నాకు. ఓర్ని ఇంతసేపు పడుతుందో ఇవన్నీ ఎత్తిపెట్టాలంటే అని చెప్పి అలా మెల్లగా ఇంకొక దాన్నే ఉన్నాను కదా అని చెప్పి సాంగ్స్ పెట్టుకొని వినుకుంటూ ఎత్తిపెట్టుకుంటూ ఉన్నాను.
సో అన్నీ ఎత్తిపెట్టేశాను. ఇంకా వాషింగ్ మెషిన్లో బట్టలు కూడా తీసేసి ఆరేసి వచ్చేసాను. సో చాలా హెడేక్గా అనిపించింది. ఈ వేడికి ఇంకా హెడేక్గా అనిపిస్తూ ఉందన్నమాట. ఈ మధ్య టీ అసలు తాకూడదు తాకూడదు అనుకుంటూనే రోజు తాగేస్తూ ఉన్నాం ఈ మధ్య. ఇంకా చందు ఉందంటే, కంపెనీ ఉందంటే ఖచ్చితంగా తాగాల్సిందే ఇద్దరం కలిసి. ఇంకా ఆ రోజు మాత్రం ఒక్కదాన్ని కూర్చొని ఇలా తాగుతూ ఉన్నాను. అప్పుడే ఇంకా చందు కాల్ చేసింది. సో తనకు కూడా చెప్తూ ఉన్నాను అనమాట, ఒక్కదాన్నే తాగుతూ ఉన్నాను టీ ఈరోజు, కంపెనీ ఎవ్వరు లేరు నాకు అన్నట్టు. ఇంకా అలా టీ తాగేసిన తర్వాత స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా సాటర్డే అని చెప్పాను కదా, పూజ చేసేద్దాము అని చెప్పి పూజ గదిలోకి వెళ్ళి పూజ కంప్లీట్ చేసుకున్నాను. సో అలా మంచిగా పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా విద్య కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను టెంపుల్కి వెళ్ళడానికి.
ఫేస్ చూపి.
సో ఆ రోజు మాత్రం కొంచెం ఫాస్ట్గానే వచ్చేసాడు విద్య గ్రౌండ్ నుండి. ఇంకా నేను ఒక్కదాన్నే ఉంటాను కదా అన్నట్టు. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి స్నానం చేసుకొని వచ్చేసాడు. టెంపుల్కి వెళ్దాము అని చెప్పి ఎంత రిక్వెస్ట్ చేశాను, ఏం వెళ్తాం ఏదైనా మూవీ పెట్టుకొని చూద్దాం అది ఇది అని చెప్పాడు. లేదు విద్య, అదే పనిగా శారీ కట్టుకున్నా నేను టెంపుల్కి వెళ్ళాలని చెప్పి, నేను శారీ కట్టుకున్నందుకైనా నన్ను టెంపుల్కి తీసుకెళ్ళు అని చెప్తే ఇంకా కాంప్రమైజ్ అయ్యి టెంపుల్కి తీసుకెళ్తూ ఉన్నాడు. ఈ మధ్య అదేంటో సాటర్డే వస్తే చాలు టెంపుల్కి వెళ్ళాలి అనిపిస్తూ ఉంది. టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత పీస్ఫుల్గా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. అందుకే ఇంకా విద్యాన్ని రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంటాను ప్రతి సాటర్డే. ఇంకా నాతో పాటు మా చెల్లికి, తర్వాత విద్యాకి, చందు కూడా అలవాటు అయిపోతూ ఉంది టెంపుల్కి రావడం. సో లాస్ట్ టైం కూడా చందు, నేను, సాగర్, విద్య అందరం కలిసి వచ్చామన్నమాట టెంపుల్కి. సో అలా టెంపుల్కి వచ్చి మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాం లోపలికి. అంతలో ఒక సైడ్లో మా తమ్ముడు తర్వాత వాడి ఫ్రెండ్స్ కనిపించారంట విద్యాకి. మా విద్య అలా వీడియో తీస్తూ ఉంటే చూసి నవ్వాడంట మా తమ్ముడు. విద్యాకి మాత్రం చాలా నవ్వు వచ్చేసి ఇన్సల్టింగ్గా ఫీల్ అయిపోయాడు, వీడియో తీసుకుంటూ వెళ్తున్నాడు అన్నట్టు. సో చూసారా, మా తమ్ముడు అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట.
మేము టెంపుల్ చుట్టూ రౌండ్స్ వేసి వచ్చేలోపు వాళ్ళు వెళ్ళిపోయారు. ఏమ్రా వెళ్ళిపోయారు అంటే చాట్స్కి వెళ్ళాలి ఏదో సంథింగ్ చెప్పారు. సరే ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత విద్య నేను దర్శనం కంప్లీట్ చేసేసుకున్నాము. ప్రసాదం కోసం మా విద్య క్యూలో నిలబడ్డాడనమాట. వెళ్ళి ఆల్రెడీ ఒక కప్ నేను తీసుకొచ్చాను. అది స్వీట్ పొంగల్ ఆర్ సంథింగ్ ఏదో అనుకున్నాడు, కానీ చూస్తే అది సాంబార్ రైస్ అనమాట. నాకు సాంబార్ రైస్ వద్దు విద్య, ఇంకొక ప్రసాదం పెడుతున్నారు వెళ్ళి తెచ్చి అని చెప్తే వెళ్ళి అది తీసుకొచ్చారు నా కోసం. మా విద్య ఏమో ఇంకా సాంబార్ రైస్ తింటూ ఉన్నాడు. మేము అలా తింటూ ఉంటే ఇంకా వీళ్ళు కనిపించారనమాట. సో మా స్కూల్ ఫ్రెండ్స్ వీళ్ళు. తరుణ్ అయితే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటాడు. ఇంకా విద్యకి రైట్ సైడ్లో ఉన్నది యువతేజ్. నేను ఎప్పుడు అన్న అన్న అని పిలుస్తూ ఉంటాను. సో అలా మేము మాట్లాడుకుంటూ ప్రసాదం తింటూ ఉంటే మా స్కూల్ ఫ్రెండే అనమాట తను కూడా, నీలిమ అని చెప్పి, తను కూడా టెంపుల్కి వచ్చింది. అక్కడ ఒక Mini get together అయిపోయిందనమాట. స్కూల్ విషయాలన్నీ మాట్లాడుకుంటూ కొద్దిసేపు అలా టైం స్పెండ్ చేసాము. సో తనేమో ఫోటో తీస్తున్నాడు అని చెప్పి చూస్తూ ఉంది, తరుణేమో యూట్యూబ్ కోసం video shoot చేస్తూ ఉన్నాడు. ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూనే నేను విద్య తరుణ్ డిస్కస్ చేసుకున్నామన్నమాట మా కాలేజ్ ఫ్రెండ్స్ గురించి, గెట్ టుగెదర్ చేయాలి అది ఇది అని చెప్పి ఏదో సంథింగ్ కామెడీగా మాట్లాడుకున్నాము. కానీ ఈవినింగ్ టెంపుల్లో మాత్రం మా స్కూల్ గెట్ టుగెదర్ అయిపోయింది మాకు. ఇంకా టెంపుల్ నుండి చాట్స్ దగ్గరకు వచ్చేసాం. నీకు పానీపూరి, దహీపూరి. ఇంకా ఆ రోజు బయట అసలు ఏమీ తినొద్దు, ఇంటికి వెళ్ళి సంగటి అండ్ చట్నీ చేసుకొని తిందాము, చాలా రోజులైంది కదా అనిపించింది. కానీ మా విద్య ఏమో ఇంకా నాకు దహీపూరి ఇష్టం అని చెప్పేసి అక్కడ స్టాప్ చేసేసాడనమాట. మా చెల్లి అలవాటు చేసేసింది నాకు దహీపూరి, ముందైతే అస్సలు తినేదాన్నే కాదు. ఇంకా అలా టెంపుల్ నుండి వచ్చేసిన తర్వాత మా విద్య ఐపీఎల్ చూస్తూ ఉన్నాడు. సో అవి తినగానే మాకు హెవీ అయిపోయింది. నైట్ డిన్నర్ ఏం చేయలేదు మేము. ఇంకా ఇంట్లో బటర్ మిల్క్ ప్యాకెట్స్ ఉంటే అది తాగేసాము. So that's it for the day. మా డే అలా ఎండ్ అయిపోయింది. ఇంకా ఈ వీడియోని కూడా నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. And don't forget to like, share, comment and subscribe to our channel.